అందరికీ నమస్కారం. ఈ రోజుతో kathikamasam ముగియనుంది కదా. ఈ రోజు మనం మార్గశిర పాడ్యమి రోజున మనం పోలిని ఎందుకు స్వర్గానికి పంపిస్తాం అంటే దీపాలను నీటిలో ఎందుకు వదులుతాం, దాని వెనుక ఉన్న కథ ఏమిటి, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి, అసలు శివకేశవులు ఇద్దరికి భేదం ఎలా ఉంటుంది అనేది కూడా ఈ కథలో తెలుసుకుందాము. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక చాకలి కుటుంబం ఉండేది. ఆ ఆ కుటుంబంలో ఏడుగురు కుమారులు ఉండేవారు. ఏడుగురు కుమారులకు పెళ్ళిళ్ళైన ధర్మపత్నులు వచ్చారు. అయితే ఆఖరి కోడలైనటువంటి పోలి, ఆమెనే పోలెమ్మ అసలు పేరు. కానీ వాళ్ళ అత్తగారు తను కడు పేదరికం నుంచి వచ్చింది, ఆ కట్న కానుకలు తేలేదు అనే ఒకే ఒక్క ఇదితో పోలి పోలి అని చెప్పి ఎగతాళిగా పిలిచేవారు. మిగిలిన ఆరుగురు కోడళ్ళు కూడా తనను అలానే పిలుస్తూ ఉండేవాళ్ళు. ఆ అత్తగారు మిగిలిన ఆరుగురు కోడల్ని కంటికి రెప్పల్లా కట్న కానుకలు బాగా తెచ్చారు కాబట్టి చాలా బాగా చూసుకునేది. పోలీని మాత్రం చాలా హింస పెడుతూ ఇంటి పనంతా బాధ్యత అంతా తన చేతే చేయించుకుంటూ ఉండేది. కార్తీక మాసంలో వీరందరూ కూడా పోలి ఒక్కళ్ళు తప్ప మిగిలిన ఆడవాళ్ళ అత్తగారు ఆరుగురు కోడళ్ళు కూడా ప్రతిరోజు నదీ స్నానానికి వెళ్ళడం, దీపారాధన చేసుకోవడం, దైవ దర్శనం చేసుకోవడం, ఇంటికి రావడం ఇలా జరుగుతూ ఉండేది. కానీ పోలీని మాత్రం ఇంటి దగ్గర పనులు చేసుకోమని, నియమంగా చూసుకోమని వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. పోలి పనులన్నీ చక్కబెట్టుకుంటూనే మనసులో నాకు కూడా నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన వదలాలని ఉంది, ఎందుకు నేను చేయలేకపోతున్నాను, అసలు ఈ కార్తీక మాసం అంతా నాకు దీపారాధన చేసే అవకాశం దొరుకుతుందా దొరకదా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉండేది. కార్తీక మాసం అయితే అయిపోవస్తుంది. అమావాస్య తరుణం రానే వచ్చింది. ఆ రోజు కూడా అత్త కోడళ్ళందరూ కలిసి నదీ స్నానానికి వెళ్ళిపోయారు. కానీ పోలికి మాత్రం నదీ స్నానానికి వెళ్ళలేకపోయినా కానీ నేనైతే శివయ్య దగ్గర దీపం అయితే చేయాలనుకుంటున్నాను ఈరోజు, కానీ మా అత్తగారు వచ్చేలోపే చేయాలి అని చెప్పి తన పెరటిలో ఉన్నటువంటి పత్తి చెట్టు నుంచి కొంచెం దూదిని తీసుకొని దాన్నే వత్తిగా చేసి మజ్జిగ చిలకగా వచ్చినటువంటి వెన్నను తీసుకొని నేతిని కాచి చిన్న ప్రమిదను తీసుకొని దానిలో వత్తి వేసి నెయ్యి వేసి దీపారాధన చేస్తుంది. ఈలోగా ఆ దీపారాధన చెయ్యగానే ఆ దీపకాంతులతో అక్కడున్న ప్రదేశంలో ఏడు రంగుల ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. ఇది వాళ్ళ అత్తగారికి తెలిసిపోతుందేమో, ఈ దీపాన్ని ఎలా దాచిపెట్టాలి అనే ఉద్దేశంతో చిల్లులున్నటువంటి గిన్నెని ఆ దీపం మీద బోర్లించి ఉంచుతుంది. ఆ కానీ చిల్లులు ఉండడం వల్ల దాని లోపల ఉన్నటువంటి దీపం వెలుగు సరాసరి వైకుంఠానికి చేరుతుంది. శ్రీ మహావిష్ణువు ఆ వెలుగులు చూసి పోలి యొక్క భక్తికి మెచ్చి విష్ణుదూతలను పంపి పోలీని వెంటనే ఇక్కడకు తీసుకురండి అని చెప్పి పంపెను. విష్ణుదూతలు పుష్పక విమానంలో పోలి ఇంటికి వెళ్ళి మేము విష్ణుదూతలము, మిమ్మల్ని తీసుకుపోవడానికి వచ్చినాము అని చెప్పారనమాట. కానీ పోలి నేను ఏ కార్తీక మాసం అన్నాళ్ళు ఒక్క దీపం కూడా వెలిగించలేదు, నేను అమావాస్య రోజు చేసిన దీపానికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు ఉండిద్ది, ఒకవేళ ఈ గ్రామంలో నాకు లాంటి పేరుతో ఇంకెవరన్నా ఉన్నారేమో మీరు పొరపాటున నా వద్దకు వచ్చారు అని చెప్పి చెప్పగా, ఈలోగా విష్ణుదూతలు మేము మీకోసమే వచ్చామని చెప్పి నచ్చ చెప్తూ ఉంటారు. ఈలోగా విష్ణుదూతలు పోలీని తీసుకుపోవడానికి వచ్చారు అని తెలుసుకున్న అత్తాకోడళ్ళందరూ కూడా హడావిడిగా ఇంటికైతే వచ్చేసారు. అదేంటది అసలు మేము ఇంతగా పూజ చేసి ప్రతిరోజు నదికి వెళ్ళి దీపారాధన చేసి నదిలో దీపాలు వదులుతున్నా మాకు రాని పుణ్యం తనకు రావడం ఏంటని ఒకరితో ఒకరు చర్చించుకుంటూ కుళ్ళుకుంటూ ఉన్నారన్నమాట. ఈలోగా శరీరంతోనే పోలీని వైకుంఠానికి తీసుకుపోయారు విష్ణుదూతలు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మనం చేసే పూజ చిన్నదైనా పెద్దదైనా భక్తి భావంతో చేస్తే అది సరాసరి దేవుళ్ళ దగ్గరికే చేరుతుంది. అదేవిధంగా ఫలితాన్ని ఇస్తుంది. మన సంకల్పం గట్టిదై ఉంటే చాలు. ఇంకో డౌట్ మీ అందరికీ రావచ్చు, ఇక్కడ శివుడికి పూజ చేస్తే విష్ణుదూతలు ఎందుకు వచ్చారు అని చెప్పేసి. కేశవులిద్దరికీ భేదం లేదు. వారిరువురు కూడా వారిని వారు చాలా స్మరించుకుంటూ ఉంటారు. మనం ఎలా అయితే దేవుళ్ళ గురించి స్మరించుకుంటూ ధ్యానం చేసుకుంటామో అలానే శివకేశవులిద్దరూ కూడా ఎప్పుడు ధ్యానంలో లీనమై ఉంటారు. ఒకసారి లక్ష్మీదేవి అలానే పార్వతీదేవి శివుణ్ణి, లక్ష్మీదేవి విష్ణుమూర్తిని అడిగారంట, స్వామి మీరే అందరికీ దేవుళ్ళు కదా, మీరు ఎవరి గురించి ధ్యానం చేస్తున్నారు అని చెప్పేసి. వారిరువురు చిరునవ్వు నవ్వి, శివుడేమో నేను విష్ణుమూర్తి కొరకు ధ్యానం చేస్తున్నాను అని చెప్పాడంట. విష్ణుమూర్తి ఏమో నేను శివుడి కొరకు ధ్యానం చేస్తున్నాను అని చెప్పాడంట. ఇరువురికి ఎటువంటి భేదము లేదు.